కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోనూ సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి.
పదిహేను వచనం రెండో మాట ఇక్కడ అంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అన్నెను.
సేవించ అని.
దారి లాంటి నీ బ్రతుకుని ఎన్నో మేలులు చేసి ఊహించలేని కృపని చూపి ఈరోజు నీకు నాకు చెప్పలేని స్థానాన్ని కల్పించి ఒక దిక్కులేని మనందరినీ ఒక దిక్కులోకి ఒక స్థితిలోకి నడిపించిన ఆ దేవాతి దేవుడు ఎప్పుడు ఆయన్ని హత్తుకో, ఆయన్ని సేవించు, ఆయన్ని ప్రేమించు, ఆయన మాటకి లోబడు, ఆయన మాట చొప్పున నడువు. నీవు నీ ఇంటి వారును ఆయన గొప్పతనాన్ని సేవిస్తూ ఆరాధిస్తూ సాగిపోదాం. దేవుడు ఇక మీదట కూడా మనల్ని నడిపించబోతున్నాడు. చేసుకుందాం. తండ్రి స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వర్తమానం విన్నారో, స్వీకరించారు, వారిలో అది ఫలింపజేసి ఆశీర్వదించి ఆ మాట అనేకులకు అందుటకు వారి ద్వారా సహాయం చేయి. మా అందరిలో నీ వాక్కుని స్థిరపరిచి ప్రతి బిడ్డ నిన్ను సేవించే వారిగా చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.